హీరోయిన్ అదితి రావ్ హైదరి తన పెళ్లి గురించి ఓపెన్ అయిపోయింది. హీరో సిద్ధార్థ్తో గత కొన్నాళ్లుగా ప్రేమలో ఉన్న ఈమె ఏడాది ప్రారంభంలో తెలంగాణలోని వనపర్తిలోని ఆలయంలో నిశ్చితార్థం చేసుకుంది. కుటుంబ సభ్యుల సమక్షంలో సింపుల్గా ఈ వేడుక జరిగిపోయింది. తాజాగా అతిథి పెళ్లి గురించి మాట్లాడింది. వనపర్తిలోనే తాము పెళ్లి చేసుకోబోతున్నట్లు ప్రకటించింది. మా నానమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఆమెతో నేను అన్ని విషయాలు షేర్ చేసుకునేదాన్ని. హైదరాబాద్లో ఆమెకు ఒక స్కూల్ ఉంది. అది నాకు చాలా స్పెషల్. నేను చిన్నప్పుడు అక్కడే ఉండేదాన్ని. కొన్నాళ్ల క్రితం ఆమె కన్ను మూశారు. ఇది సిద్ధార్థ్కి కూడా తెలుసు. అక్కడికి తీసుకెళ్లమని ఒకరోజు అడిగాడు. మార్చ్లో మేం అక్కడికి వెళ్ళాం. మోకాళ్లపై కూర్చొని అతడు నాకు ప్రపోజ్ చేశాడు. ఆమె ఆశీస్సుల కోసమే అక్కడ ప్రపోజ్ చేశానని చెప్పాడు. వనపర్తి జిల్లా శ్రీరంగాపురంలోని రంగనాథస్వామి ఆలయం మా కుటుంబానికి చాలా ప్రత్యేకం. సిద్ధార్థ్తో నిశ్చితార్థం అక్కడే జరిగింది. పెళ్లి కూడా అక్కడే. తేదీ ఖరారయ్యాక మేమేం ఎప్పుడు అనేది ప్రకటిస్తాం అని అదితి రావు హైదరి చెప్పుకొచ్చింది. సిద్ధార్థ్ అతిథి బహుశా ఈ ఏడాదే పెళ్లి చేసుకునే అవకాశం ఉంది. సరే, దీని గురించి పక్కన పెడితే ఈ పెళ్లి ఇద్దరికీ రెండోదే. ఎందుకంటే సిద్ధార్థ్ గతంలో మేఘనా నారాయణ్ని రెండు వేల మూడులో వివాహం చేసుకున్నారు. కానీ నాలుగేళ్లకు ఆమెకు విడాకులు ఇచ్చేశాడు. అప్పటి నుంచి ఒంటరిగానే ఉంటున్నాడు. అదితి కూడా సత్యదీప్ మిశ్రా అనే నటుడితో రెండు వేల తొమ్మిది నుంచి పదమూడు వరకు కాపురం చేసింది. కానీ బంధంలో కలతలొచ్చి విడిపోయారు.